వావ్, శారీ చాలా బాగుంది. ఏమండి ఏమండి ఈ శారీ చూడండి, చాలా బాగుంది, కొనివ్వండి.
ఆ, సుల్తానా, ఆల్రెడీ ఇంట్లో చాలా ఉన్నాయి కదా సుల్తానా, ఇప్పుడు ఎందుకు?
చాలా బాగుందండి, టూ గ్రామ్ జరీ పట్టు శారీ.
ఇది ఈ శారీ ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ వెయ్యి రూపాయలు ఉంటది.
అంత అనుకొని కొనివ్వని అంటున్నారా?
ఆ,
ఇది ఎంత అనుకుంటున్నారు? మన సొగసరిలో సిక్స్ సెవెంటీ రూపీస్ కి ఆఫర్లు ఇస్తున్నారు.
ఆ, అవునా?
అవును, పింక్ కలర్ బాగుందా? కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను కదండి.
ఓకే చూద్దాం.
ఏమండి చూడండి, పింక్ కలర్ ఉంది, పర్పుల్ ఉంది, రెడ్ ఉంది, గ్రీన్ ఉంది, ఫోర్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఏది తీసుకోమంటారు?
నీకు నచ్చిన కలర్ తీసుకో సుల్తానా.
నా దగ్గర పర్పుల్ లేదు, ఇలా గోల్డ్ రెడ్ కాంబినేషన్ లేదు, పింక్ అయితే చాలా బాగా నచ్చింది. మూడు తీసుకుంటానండి.
ఓకే, రేట్ తక్కువే కదా, మూడు తీసుకో.
ప్రైస్ తక్కువే కదండి, సిక్స్ సెవెంటీకి వస్తున్నాయి కాబట్టి నేనైతే త్రీ శారీస్ తీసుకుంటాను. మరి మీరు కూడా వచ్చేయండి మన సొగసరి స్టోర్ కి. Only six seventy, two gram zari పట్టు శారీ అండి. సో ఇంకెందుకు ఆలస్యం, అడ్రస్ తెలుసు కదా, మన Vijayawada Gandhinagar INOX road, opposite Noori hospital, Vijayawada. Bill ఇస్తారు కానీ పదండి.